Hi friends, welcome to Viviktha cooking. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోంగూర పప్పు. బయట హోటల్ నుంచి తెచ్చుకునే గోంగూర పప్పు కానీ, ఫంక్షన్లలో తినే గోంగూర పప్పు కానీ ఎంతో టేస్టీగా ఉంటుంది. మరి అలాంటి టేస్టీ గోంగూర పప్పుని
ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక పప్పు కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక చిన్న సైజు చింతపండు, 2 టొమాటోలను ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల నీళ్ళని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని కందిపప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కందిపప్పు ఉడికేలోపు ఒక చిలిపి ప్రశ్న. గుండు మీద గుండు ఎంత నిలబెట్టినా నిలబడదు, ఏమిటది? తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు స్టవ్ పై మరో కడాయి పెట్టి శుభ్రంగా కడిగి ఉంచుకున్న ఒక పెద్ద కట్ట గోంగూరను యాడ్ చేసుకొని ఒక 50 ml దాకా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని గోంగూరను మెత్తగా ఉడికించుకోవాలి. గోంగూర ఈ విధంగా ఉడికిన తర్వాత గరిటెతో కానీ పప్పుగుత్తితో కానీ ఈ విధంగా మరి కాస్త మెత్తగా అయ్యేంత వరకు స్మాష్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పును తీసుకొని పప్పు గుత్తితో ఈ విధంగా మెత్తగా ఎనుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మరో కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలను యాడ్ చేసుకొని ఒక రెమ్మ కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువను యాడ్ చేసుకొని 4 లేదా 5 వెల్లుల్లి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పొడవుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ యాడ్ చేసుకొని ఒకసారి ఆయిల్లో మొత్తం కలిసే విధంగా కలుపుకొని 2 లేదా 3 ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఆనియన్ కాస్త గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా వెనిపెట్టుకున్న కందిపప్పుని, ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల గోంగూరలో ఉన్న పులుపు కందిపప్పుకి బాగా పట్టి పప్పు మరి కాస్త దగ్గర పడుతుంది. మూత పెట్టుకొని దింపేసుకుంటే గోంగూర పప్పు రెడీ. పెళ్లి భోజనాలలో పెట్టే ఈ గోంగూర పప్పుని ఇంట్లోనే మనం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ గోంగూర పప్పుని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.